ఓం సుబ్రహ్మణ్యాయ నమః. అందరికీ నమస్కారం. మీ అందరి హృదయాలకు ఆధ్యాత్మిక శుభాశీసులతో స్వాగతం. Mahesh Astrology Telugu ఛానల్కి స్వాగతం. ప్రియమైన కర్కాటక రాశి వారికి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మూడు మంగళవారం, నాలుగు బుధవారం, ఐదు గురువారం, ఆరు శుక్రవారం ఈ నాలుగు రోజుల రాశిఫలాలు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఏ మార్పులు తీసుకురాబోతున్నాయి? ఆర్థికంగా, కుటుంబంగా, ఆరోగ్యంగా, మానసికంగా మీకు ఎలాంటి సూచనలున్నాయి? దైవ అనుగ్రహం మీపై ఎలా ఉండబోతోంది? ఇవన్నీ పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, మీరు ఈ వీడియో చూస్తున్నారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? ఇది కేవలం వీడియో కాదు, మీ భవిష్యత్తుకు ఒక దారి చూపే ప్రయత్నం. మీకోసమే, మీ జీవితానికి ఉపయోగపడే విధంగా ప్రతిరోజూ ఈ ఛానల్లో జ్యోతిష్య సమాచారం అందిస్తున్నాం. కాబట్టి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కామెంట్స్లో తప్పకుండా ఓం నమః శివాయ అని టైప్ చేయండి. శివకృప మీ జీవితంలో శాంతి, శుభం తీసుకురావాలని కోరుకుంటున్నాను. దయచేసి వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే సూచనలు మీ జీవితానికి చాలా కీలకంగా ఉండొచ్చు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా కర్కాటక రాశివారికి ఈ నాలుగు రోజుల రాశిఫలాలు. కర్కాటక రాశివారికి నాలుగు రోజులు ముఖ్యంగా సహనాన్ని పరీక్షించే కాలంగా ఉంటుంది. మీరు గతంలో ఎంతో కష్టపడి చేసిన ప్రయత్నాలకు తక్షణ ఫలితం కనిపించకపోవడం వల్ల మనసులో ఒక రకమైన అసంతృప్తి, నిరాశ ఏర్పడే అవకాశం ఉంది. నేను చేసిన కష్టం ఎందుకు గుర్తించబడడం లేదు అనే భావన ఎక్కువగా కలుగుతుంది. ఇది మీలో ఉన్న భావోద్వేగ స్వభావం కారణంగా మరింత లోతుగా అనిపిస్తుంది. ఈ సమయంలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి కష్టానికి ఒక అర్థం ఉంటుంది. దేవుడు ఎప్పుడూ మనల్ని నాశనం చేయడానికి కష్టాలివ్వడు. మనలో దాగి ఉన్న ఓర్పును, ఆత్మబలాన్ని బయటకు తీసుకురావడానికి మాత్రమే ఈ పరిస్థితులను సృష్టిస్తాడు. కర్కాటక రాశివారు సాధారణంగా హృదయంతో ఆలోచించేవారు కావడం వల్ల చిన్న మాట కూడా పెద్ద బాధగా అనిపించవచ్చు. కాని ఈ రోజుల్లో మీకు కావాల్సింది ప్రతిస్పందన కాదు, ప్రశాంతత. ఈ నాలుగు రోజుల్లో సహనంతో తీసుకున్న ప్రతి నిర్ణయం రాబోయే కాలంలో మీకు బలమైన పునాది అవుతుంది. తొందరపాటు నిర్ణయాలు, ఆవేశపూరిత చర్యలు తప్పించుకోవడం చాలా ముఖ్యం. ఒక్కడుగు వెనక్కి వేసి పరిస్థితిని గమనించడం మీకు మేలు చేస్తుంది. కష్టకాలమనేది శాశ్వతం కాదు, ఇదొక దశ మాత్రమే. ఈ దశను మీరు ఓర్పుతో దాటితే ముందున్న కాలం మీకు ఎంతో శుభప్రదంగా మారుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో స్థిరత్వం కొంచెం తగ్గినట్టుగా అనిపించవచ్చు. ఒకరోజు అనుకున్నది మరుసటి రోజు మారిపోవడం, మీరు ప్లాన్ చేసుకున్న పనులు అడ్డంకులు ఎదుర్కోవడం వంటి పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ వ్యవహారాల్లో ఈ ఆటుపోట్లు ఎక్కువగా కనిపిస్తాయి.
కర్కాటక రాశివారు భద్రత, స్థిరత్వం కోరుకునే స్వభావం కలవారు. అందుకే ఈ మార్పులు మిమ్మల్ని ఎక్కువగా కుదిపేస్తాయి. కానీ జ్యోతిష్యపరంగా చూస్తే ఈ ఆటుపోట్లు మీ జీవితాన్ని కొత్త దిశలో తీసుకెళ్లే సంకేతాలు. ఒకే చోట నిలిచిపోయిన పరిస్థితులను కదిలించడానికి ఈ మార్పులు అవసరం. ఈ రోజుల్లో ఎందుకిలా జరుగుతోంది అని బాధపడటం కన్నా ఇది నాకు ఏం నేర్పుతోంది అని ఆలోచించడం మంచిది. ఒక్కసారిగా అన్నీ సవ్యంగా జరగకపోయినా ప్రతి ఆటుపోటు మీకొక అనుభవాన్నిస్తుంది. ఆ అనుభవమే రాబోయే రోజుల్లో మీకు మార్గదర్శకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, మీ మాటలు, మీ ప్రవర్తన భవిష్యత్తుపై ప్రభావం చూపుతాయి. కాబట్టి శాంతంగా ఆలోచించి ముందుకు సాగడం అత్యంత అవసరం. ఈ కాలంలో కర్కాటక రాశి వారికి మాటల వల్ల గాయాలు ఎక్కువగా తగిలే సూచనలున్నాయి. మీ మంచితనాన్ని, మీ సహనాన్ని కొంతమంది తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. మీరు నిజాయితీగా వ్యవహరించినా దాన్ని గుర్తించకుండా విమర్శలు చేయవచ్చు. ఇది మీ మనసును తీవ్రంగా బాధపెడుతుంది. కర్కాటక రాశివారు హృదయపూర్వకంగా స్పందించేవారు కావడం వల్ల ఇతరుల మాటలు చాలా లోతుగా ప్రభావితం చేస్తాయి. ఒక చిన్న అవమానం కూడా పెద్ద బాధగా అనిపించవచ్చు. కానీ ఈ రోజుల్లో మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి మాటకు స్పందించడం అవసరం లేదు. కొన్ని మాటలకు మౌనమే సరైన సమాధానం. ఈ నాలుగు రోజుల్లో మీపై వచ్చే విమర్శలు, అవమానాలు తాత్కాలికమే. అవి మీ విలువను నిర్ణయించవు. మీ నిజాయితీ, మీ కష్టం కాలక్రమంలో తప్పకుండా గుర్తించబడుతుంది. ఈ సమయంలో మీరు ఆవేశంతో మాట్లాడితే పరిస్థితులు మరింత క్లిష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి నిశ్శబ్దంగా ఉండి మీ పనితోనే సమాధానం ఇవ్వడం ఉత్తమ మార్గం. ఈ దశను మీరు దాటిన తర్వాత మీపై అనుమానం పెట్టినవారే మీ విలువను గుర్తించే రోజులొస్తాయి. ఈ నాలుగు రోజుల్లో కుటుంబ వాతావరణం కొంచెం ఉద్విగ్నంగా మారే అవకాశం ఉంది. చిన్న విషయాలకే పెద్ద గొడవలు రావచ్చు. భార్యాభర్తల మధ్య అర్థం కాని దూరం, మాటలలేమి, అపోహలు ఏర్పడే సూచనలున్నాయి. అలాగే తల్లిదండ్రులు పిల్లల మధ్య అభిప్రాయ భేదాలు కూడా పెరగవచ్చు. కర్కాటక రాశివారు కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవారు. అందుకే కుటుంబంలో కలహాలు వచ్చినప్పుడు వాటిని మీరు ఎక్కువగా మనసుకు తీసుకుంటారు. ఈ రోజుల్లో ప్రతి సమస్యను వెంటనే పరిష్కరించాలనే ఆతృత తగ్గించుకోవాలి. కొన్నిసార్లు కాలమే సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. ఈ సమయంలో మీ మాటల్లో కఠినత తగ్గించి వినే గుణం పెంచుకోవడం చాలా అవసరం. ఎదుటివారి మాట పూర్తిగా వినకుండా నిర్ణయానికి రావడం సమస్యలను పెంచుతుంది. ఓర్పుతో, ప్రేమతో మాట్లాడితే చాలా వరకు విభేదాలు తగ్గుతాయి. కుటుంబంలో శాంతి కోసం మీరు చూపే చిన్న ప్రయత్నమే పెద్ద మార్పును తీసుకురాగలదు. ఈ నాలుగు రోజుల్లో మీరు చూపే సహనం రాబోయే కాలంలో కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ కాలంలో కర్కాటక రాశివారికి సమాజంలో కొంత అపార్థం ఎదురయ్యే అవకాశం ఉంది. మీ నిజమైన ఉద్దేశాన్ని కొంతమంది తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు మంచికే పనిచేస్తున్నా దాన్ని కొంతమంది వక్రీకరించి చూడవచ్చు. ఇది మీకు మానసికంగా భారంగా అనిపించవచ్చు.
కర్కాటక రాశివారు పేరు ప్రతిష్టను గౌరవించేవారు కావడం వల్ల సమాజంలో తమపై వచ్చే విమర్శలు లేదా అపోహలు ఎక్కువగా బాధిస్తాయి. కానీ ఈ సమయంలో గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, అందరి అభిప్రాయాలను సంతృప్తిపరచడం ఎవరికీ సాధ్యం కాదు. ప్రతి ఒక్కరికీ నచ్చేలా జీవించడం అసాధ్యం. ఈ నాలుగు రోజుల్లో మీరు మీ మార్గంలో నడవడం ముఖ్యం. ఇతరులు ఏమనుకుంటున్నారు అన్నదానికన్నా మీరు చేస్తున్నది సరికాదా అన్నదానిపై దృష్టి పెట్టాలి. కాలం గడిచే కొద్దీ నిజం బయటపడుతుంది. ఈ అపోహలు తొలగిపోతాయి. మీరు మీ విలువలను వదలకుండా నిశ్శబ్దంగా ముందుకు సాగితే సమాజమే మీ నిజాయితీని గుర్తించే రోజొస్తుంది. ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారికి ఆర్థిక విషయాలు ప్రధాన ఆందోళనగా మారే సూచనలు ఉన్నాయి. ఆదాయం ఉన్నప్పటికీ చేతిలో డబ్బు నిలవకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాల ప్రభావం ఇప్పుడు కనిపించడం వంటి పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు, పిల్లల చదువుకు సంబంధించిన ఖర్చులు ఎక్కువగా అనిపించవచ్చు. డబ్బు విషయంలో మీరు చేసే ప్రతి చిన్న పొరపాటు కూడా పెద్ద భారంగా అనిపిస్తుంది. ఇచ్చిన డబ్బు తిరిగి రావడంలో ఆలస్యం జరగవచ్చు. కొంతమంది మీద నమ్మకంతో పెట్టిన పెట్టుబడులు ఆశించిన ఫలితం ఇవ్వకపోవచ్చు. దీనివల్ల మనసులో ఆందోళన, భయం పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఇది శాశ్వత ఆర్థిక పతనం కాదు. ఇది కేవలం ఒక కష్టకాలం మాత్రమే. ఈ నాలుగు రోజుల్లో అప్పులు చేయడం, ఎవరికైనా ఆర్థిక హామీలు ఇవ్వడం పూర్తిగా నివారించాలి. అవసరం లేని ఖర్చులను కట్టడి చేయడం చాలా అవసరం. మీ ఆదాయం ఎంత తక్కువగా ఉన్నా దానిని సరిగ్గా వినియోగిస్తే ఈ దశను దాటవచ్చు. ఈ కాలంలో డబ్బు కన్నా బుద్ధిగా వ్యవహరించడం మీకు నిజమైన సంపదగా మారుతుంది. ఈ ఆర్థిక ఒత్తిడి మీకు పొదుపు విలువను, క్రమశిక్షణను నేర్పే దశగా భావించాలి. కర్కాటక రాశివారు తరచుగా తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలకు కారణమేమిటో ఆలోచిస్తుంటారు. ఈ నాలుగు రోజుల కష్టకాలం కూడా మీలో అదే ప్రశ్నను లేపుతుంది. కాని ఆధ్యాత్మికంగా చూస్తే ప్రతి కష్టానికి ఒక లోతైన అర్థం ఉంటుంది. దేవుడు మనల్ని శిక్షించడానికి కాదు, శుద్ధి చేయడానికి కష్టాలను పంపుతాడు. ఈ దశ మీ జీవితంలో ఒక మలుపు. మీ ఆలోచనా విధానం, మీ ప్రాధాన్యతలు, మీ సంబంధాలు అన్నింటినీ మీరు తిరిగి పరిశీలించుకునే అవకాశం ఇది. మీరు ఎవరికోసం ఎంతవరకు త్యాగం చేస్తున్నారు, ఎవరి మాటల వల్ల మీరు బాధపడుతున్నారు అనే విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ కష్టకాలం మీకు నిజమైన విలువలు ఏమిటో నేర్పుతుంది. కర్కాటక రాశివారు భావోద్వేగాలతో ఎక్కువగా జీవిస్తారు. అందుకే ఈ కాలంలో మీరు ఆ భావోద్వేగాలకు లోనవకుండా ఆత్మపరిశీలన చేసుకోవడం అవసరం. ఈ కష్టాల ద్వారా మీరు బలపడతారు. మీలో ఉన్న భయాలు, అనుమానాలు, అనవసరమైన అనుబంధాలు తొలగిపోతాయి. ఈ శుద్ధి పూర్తయిన తర్వాత మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారు ఒక విచిత్రమైన మార్పును గమనిస్తారు. బయట పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా లోపల మాత్రం ఒక రకమైన ప్రశాంతత మొదలవుతుంది. గతంలో లేనట్టుగా భక్తి పెరుగుతుంది. దేవుని పేరు వినగానే మనసు కరిగిపోతుంది. ప్రార్థన చెయ్యాలనే కోరిక పెరుగుతుంది. ఇది దైవం పంపించే మొదటి ముఖ్యమైన సంకేతం. మీరు సరైన దారిలో ఉన్నారని చెప్పే సూచన ఇది.
సాధారణంగా మనిషి చాలా బాధలో ఉన్నప్పుడు దేవుని వైపు తిరుగుతాడు. కాని ఈ దశలో మీరు బాధతో పాటు ఒక ఆత్మీయమైన అనుభూతిని కూడా పొందుతారు. ఇది మీ అంతరంగం శుద్ధి అవుతోందనే సూచన. ఈ సమయంలో మీరు ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతిరోజూ కొద్దిసేపు మౌనంగా కూర్చొని మీ మనసును ప్రశాంతపరచడం చాలా మంచిది. ఈ అంతరంగ శాంతే రాబోయే మార్పులకు బలమైన పునాదవుతుంది. బయట పరిస్థితులు మారకపోయినా లోపల మీరు మారిపోతారు. అదే నిజమైన దైవ అనుగ్రహం. ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారు చిన్న చిన్న ఆనందాలను గమనిస్తారు. సాధారణంగా పట్టించుకోని విషయాలే ఇప్పుడు మనసుకు హాయినిస్తాయి. ఒక మంచి మాట, ఒక సాయం, ఒక సంఘటన మీలో ఆశను నింపుతుంది. ఇవి పెద్ద విషయాలుగా అనిపించకపోయినా లోపల ఒక అద్భుతమైన అనుభూతిని కలిగిస్తాయి. ఈ చిన్న ఆనందాలే దైవం మీకు పంపించే రెండవ సంకేతం. దేవుడు మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటంటే, మీ జీవితంలో వెలుగు ఇంకా ఉందని, మీరు పూర్తిగా ఒంటరిగా లేరని. ఈ అనుభవాలు మీ మనసులో ఉన్న భారాన్ని కొద్దిగా తగ్గిస్తాయి. ఈ సమయంలో ఈ ఆనందాలను స్వీకరించడం చాలా ముఖ్యం. వాటిని తేలికగా తీసుకోవద్దు. ఈ చిన్న అనుభవాలే రాబోయే పెద్ద మార్పులకు సంకేతాలు. మీరు ఆశను కోల్పోకుండా ముందుకు సాగాలని దైవం మీకిస్తున్న సందేశాలు ఇవి. ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారికి అనుకోని సహాయం లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు ఊహించని వ్యక్తి నుంచి సహాయం రావచ్చు. అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదా ఒక సలహా రూపంలో కావచ్చు. ఈ సహాయం మీకు ఆ సమయంలో చాలా విలువైనదిగా అనిపిస్తుంది. ఈ సహాయం దైవం పంపించిందిగా భావించాలి. మీరిక ముందుకు సాగలేనని అనుకున్న క్షణంలో ఎవరో ఒకరు మీకు ఆశ్రయంగా నిలుస్తారు. ఇది మీ జీవితంలో ఒంటరితనం తొలగిపోతున్నదనే సూచన. ఈ సమయంలో మీరు గర్వాన్ని పక్కన పెట్టి సహాయాన్ని స్వీకరించడం నేర్చుకోవాలి. ప్రతి సహాయం మన బలహీనత కాదు. కొన్నిసార్లు సహాయం స్వీకరించడం కూడా ధైర్యమే. ఈ అనుకోని సహాయం మీ జీవితంలో మార్పుకు మొదటి అడుగుగా మారుతుంది. ఈ నాలుగు రోజుల కాలంలో కర్కాటక రాశివారు ఒక ముఖ్యమైన మార్పును గమనిస్తారు. గతంలో తీవ్రంగా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఒక్కసారిగా తేలికపడినట్టుగా అనిపిస్తాయి. సమస్యలు పూర్తిగా ముగియకపోయినా వాటి తీవ్రత తగ్గుతుంది. నిన్న వరకు మూసుకుపోయిన దారులు ఈరోజు కొంచెం తెరుచుకున్నట్టుగా అనిపిస్తాయి. ఇది దైవం పంపించే నాల్గవ సంకేతం. ఇప్పటివరకు మీపై భారంగా ఉన్న బాధ్యతలు కొంచెం తేలికగా మారతాయి. మిమ్మల్ని నిరంతరం ఒత్తిడిలో ఉంచిన వ్యక్తులు లేదా పరిస్థితులు నెమ్మదిగా మీ జీవితంలోంచి దూరమవుతాయి. మీరు ఏ ప్రయత్నం చేయకపోయినా కాలమే మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ సహనం, మీ ప్రార్థనలకు వచ్చిన ఫలితం. ఈ సమయంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, పరిస్థితులు మెరుగుపడుతున్నాయని అహంకారంతో వ్యవహరించకూడదు. వినయం, కృతజ్ఞత కొనసాగితే ఈ మార్పులు శాశ్వతంగా నిలుస్తాయి. మీరనుభవించిన కష్టాలు ఇప్పుడు మీకొక బలంగా మారతాయి. ప్రతికూలతలు మారిపోవడం అనేది కేవలం బాహ్య మార్పు కాదు, ఇది మీ అంతరంగంలో వచ్చిన పరిపక్వతకు సంకేతం. నాల్గవ సంకేతం తర్వాత కర్కాటక రాశివారి జీవితంలో కనిపించే మార్పులు మరింత స్పష్టంగా ఉంటాయి. ఇది దైవం పంపించే ఐదవ సంకేతం, అంటే బంగారు కాలం ప్రారంభమవుతోందనే సూచన.
మీరు గతంలో ఎంత బాధ అనుభవించారో అంతకంటే ఎక్కువ ఆనందాన్ని రాబోయే కాలంలో అనుభవించే అవకాశముంది. ఈ దశలో మీలో ఒక కొత్త ఆశ మొదలవుతుంది. భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. జీవితాన్ని మళ్లీ కొత్తగా ప్రారంభించాలనే భావన కలుగుతుంది. ఆర్థికంగా, మానసికంగా, కుటుంబపరంగా నెమ్మదిగా స్థిరత్వం రావడం ప్రారంభమవుతుంది. ఈ మార్పులు ఒక్కసారిగా రావు, కాని స్థిరంగా పునాదితో వస్తాయి. ఈ బంగారు కాలం మీకు లభించడానికి కారణం మీ ఓర్పు. మీరు బాధలో కూడా దైవంపై నమ్మకం కోల్పోలేదు. అదే మీకు వరంగా మారుతుంది. ఈ సమయంలో మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. గత తప్పిదాల నుంచి నేర్చుకున్న పాఠాలు ఇప్పుడు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీ జీవితంలో ఒక కొత్త స్థాయి ప్రారంభం. కర్కాటక రాశివారి వ్యక్తిత్వం చాలా లోతైనది. వీరు బయటకు సాధారణంగా కనిపించినా లోపల భావోద్వేగాల సముద్రం ఉంటుంది. మంచి లక్షణాలుగా చూస్తే వీరు చాలా కరుణగలవారు, కుటుంబాన్ని ప్రేమించేవారు, ఇతరుల బాధను త్వరగా అర్థం చేసుకునేవారు. ఎవరైనా సహాయం కోరితే తమకు ఎంత ఇబ్బంది ఉన్నా సాయం చేయడానికి వెనుకాడరు. కాని అదే సమయంలో కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. ఎక్కువగా ఆలోచించడం, గత విషయాలను మరిచిపోలేకపోవడం, ఇతరుల మాటలను మనసుకు తీసుకోవడం ఇవి ప్రధానమైన చెడు లక్షణాలు. చిన్న సమస్యను కూడా పెద్దదిగా ఊహించుకోవడం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ నాలుగు రోజుల కాలం మీకు మీ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకునే అవకాశం ఇస్తుంది. మీరు ఏ విషయాల్లో బలంగా ఉన్నారు, ఏ విషయాల్లో మార్పు అవసరమో ఉందో తెలుసుకుంటారు. ఈ ఆత్మపరిశీలన రాబోయే బంగారు కాలానికి మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. మీ బలహీనతలను అంగీకరించి వాటిపై పనిచేస్తే మీ వ్యక్తిత్వం మరింత వెలుగులోకి వస్తుంది. ఈ కాలంలో కర్కాటక రాశివారి వ్యక్తిగత జీవితంలో ఒక రకమైన అంతర్ముఖత పెరుగుతుంది. ఇతరులతో మాట్లాడాలనే ఆసక్తి తగ్గవచ్చు. ఒంటరిగా ఉండాలని అనిపించవచ్చు. ఇది డిప్రెషన్ కాదు, ఇది మీ మనసు విశ్రాంతి కోరుతున్న సంకేతం. గతంలో జరిగిన సంఘటనలు, మాటలు, సంబంధాలు మళ్లీ మళ్లీ గుర్తువస్తాయి. వాటిపై ఆలోచిస్తూ మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటారు. ఈ అంతరంగ పోరాటం బాధకరంగా అనిపించినా ఇది అవసరమైన దశ. ఈ దశలోనే మీరు మీ నిజమైన అవసరాలను అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మీపై మీరు కఠినంగా వ్యవహరించకూడదు. గత తప్పిదాలను మళ్లీ మళ్లీ తలచుకుని మీమీద నింద వేసుకోవడం ఆపాలి. ప్రతి మనిషి జీవితంలో తప్పులు సహజం. వాటి నుంచి నేర్చుకోవడమే ముఖ్యం. ఈ నాలుగు రోజులు మీకు మానసికంగా పరిపక్వతను ఇస్తాయి. ఈ పరిపక్వతే రాబోయే మార్పులకు బలమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారి ప్రేమ సంబంధాల్లో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి అనుమానాలు, అపార్థాలు, మాటల లేమి వల్ల దూరం పెరిగే సూచనలు ఉన్నాయి. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయకపోవడం వల్ల ఎదుటివారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కర్కాటక రాశివారు ప్రేమలో చాలా లోతుగా మమేకమవుతారు. అందుకే చిన్న సమస్య కూడా పెద్ద దూరంగా మారుతుంది. ఈ సమయంలో మౌనం కన్నా నిజాయితీగా మాట్లాడటం ముఖ్యము. మీ బాధను, మీ భయాన్ని, మీ ఆశలను ఎదుటివారితో పంచుకుంటే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. పాత ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు గత గాయాలను మరిచిపోవడానికి ప్రయత్నించాలి. ప్రతి సంబంధం ఒక పాఠం నేర్పుతుంది. ఆ పాఠాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగితేనే మనసుకు శాంతి లభిస్తుంది.
ఈ నాలుగు రోజుల్లో ప్రేమ విషయాల్లో మీరు చూపే సహనం, అవగాహన రాబోయే కాలంలో మీ సంబంధాలను మరింత బలోపేతం చేస్తాయి. ఈ నాలుగు రోజుల కాలంలో కర్కాటక రాశివారి వివాహ జీవితంలో కొంత ఉద్విగ్నత కనిపించే సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న విషయాలకే పెద్ద అపార్థాలు ఏర్పడే అవకాశముంది. ఒకరి మాటను మరొకరు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, భావాలను బయటకు చెప్పకపోవడం వల్ల దూరం పెరుగుతుంది. ముఖ్యంగా గతంలో జరిగిన విషయాలను తవ్వడం వల్ల ప్రస్తుత సమస్యలు మరింత తీవ్రమవుతాయి. కర్కాటక రాశివారు సంబంధాల్లో చాలా భావోద్వేగంగా ఉంటారు. అందుకే తమ బాధను మాటల్లో కాకుండా మౌనంలో దాచుకుంటారు. కాని ఈ మౌనమే వివాహ జీవితంలో ప్రధాన సమస్యగా మారుతుంది. ఈ రోజుల్లో మీకు అవసరమైనది గెలవడం కాదు, బంధాన్ని కాపాడుకోవడం. మీ మాట కంటే ఎదుటివారి మనసుకు విలువ ఇవ్వడం చాలా ముఖ్యం. ఈ కాలంలో అహంకారాన్ని, పట్టుదలను పక్కన పెట్టి ప్రేమతో మాట్లాడితే చాలా సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. ఒక చిన్న క్షమాపణ, ఒక ఓర్పు మాట, ఒక అర్థం చేసుకునే ప్రయత్నం మీ వివాహ బంధాన్ని మళ్లీ బలపరుస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు చూపించే సహనం రాబోయే కాలంలో మీ దాంపత్య జీవితానికి పునాదిగా మారుతుంది. జ్యోతిష్యపరంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశిపై చంద్రుడు, శని మరియు గురుగ్రహాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. చంద్రుడు మీ రాశి అధిపతి కావడం వల్ల మనసు ఎక్కువగా స్పందిస్తుంది. చిన్న విషయానికే భావోద్వేగాలు పెరిగి నిర్ణయాలు మారే అవకాశం ఉంటుంది. అందుకే ఈ కాలంలో మనసును నియంత్రించడం చాలా అవసరం. శని ప్రభావం కారణంగా బాధ్యతలు పెరుగుతాయి. పనిభారం, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఆలోచనలు ఒకేసారి రావచ్చు. ఇది కొంత ఒత్తిడిని కలిగించినా శని ఇచ్చే ఫలితం ఆలస్యంగా కానీ స్థిరంగా ఉంటుంది. మీరు ఈ రోజుల్లో చేసే కష్టానికి రాబోయే కాలంలో తప్పకుండా ఫలితం లభిస్తుంది. గురుగ్రహం నెమ్మదిగా అనుకూల దశలోకి ప్రవేశించడంతో ఆశ మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. ఎవరో ఒకరి సలహా, ఒక మంచి సూచన మీ జీవితానికి దారిచూపే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజులు కష్టంగా అనిపించినా గ్రహాల సమ్మేళనం మీను బలపరిచే దిశగా పనిచేస్తుంది. కర్కాటక రాశి కుటుంబ జీవితం కేంద్రంగా ఉండే రాశి కావడంతో గర్భిణీలు మరియు పిల్లల విషయాలు ఈ కాలంలో ముఖ్యంగా ఆలోచనకు వస్తాయి. గర్భిణీ స్త్రీలు ఈ రోజుల్లో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. చిన్న అలసటను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. ప్రశాంతత గర్భిణీ స్త్రీలకు అత్యంత ముఖ్యమైన అంశం. పిల్లల విషయంలో తల్లిదండ్రులుగా మీ బాధ్యతలు పెరుగుతాయి. పిల్లల చదువు, వారి భవిష్యత్తు గురించి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో పిల్లలపై ఒత్తిడి పెట్టకుండా వారికి మానసిక ధైర్యం ఇవ్వడం చాలా అవసరం. కఠినత కన్నా ప్రేమతో మాట్లాడితే పిల్లలు మెరుగైన ఫలితాలు చూపుతారు.
కుటుంబ బాధ్యతలు ఒకేసారి ఎక్కువగా అనిపించవచ్చు. కానీ ఈ బాధ్యతలే మీ జీవితానికి అర్థాన్నిస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు కుటుంబం కోసం చేసే త్యాగాలు రాబోయే కాలంలో మీకు గౌరవం, సంతోషాన్ని ఇస్తాయి. ఈ కాలంలో ఇంట్లో మాటల ఘర్షణలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. చిన్న సమస్యలు పెద్ద గొడవలుగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా పాత విషయాలు మళ్లీ బయటకు రావడం వల్ల ఇంటి వాతావరణం ఉద్విగ్నంగా మారుతుంది. కర్కాటక రాశివారు ఇంటి శాంతిని చాలా ముఖ్యంగా భావిస్తారు. అందుకే ఇంట్లో కలహాలు వచ్చినప్పుడు అది మీకు తీవ్ర మానసిక భారంగా అనిపిస్తుంది. ఈ సమయంలో ప్రతి గొడవను వెంటనే పరిష్కరించాలనే ప్రయత్నం చేయకూడదు. కొన్నిసార్లు మౌనం, సమయం ఇవ్వడం చాలా మంచి పరిష్కారమవుతుంది. ఇంట్లో శాంతి కోసం మీ ప్రవర్తనలో మార్పు తీసుకురావాలి. మాటల్లో కఠినత తగ్గించి వినే గుణం పెంచుకోవాలి. కుటుంబ సభ్యుల భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఈ నాలుగు రోజుల్లో మీరు చూపించే ఓర్పే ఇంట్లో శాంతిని తిరిగి తీసుకొస్తుంది. విద్యార్థులైన కర్కాటక రాశివారికి ఈ కాలంలో చదువుపై మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. పరీక్షలు, పోటీ, ఫలితాల గురించి భయం పెరుగుతుంది. మీరు ఎంత చదువుతున్నా సరిపోతుందా అనే అనుమానం మనసులో తిరుగుతుంది. కర్కాటక రాశి విద్యార్థులు భావోద్వేగాలకు త్వరగా లోనవుతారు. అందుకే ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది. కానీ ఈ కాలంలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీ ప్రయత్నం వృధా కాదు. ఫలితాలు వెంటనే కనిపించకపోయినా మీరు వేసిన శ్రమ భవిష్యత్తులో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ నాలుగు రోజుల్లో చదువులో ఏకాగ్రత తగ్గితే చిన్న విరామాలు తీసుకోవడం మంచిది. మానసిక ప్రశాంతత పెరిగితే చదువులో స్పష్టత వస్తుంది. ఈ దశను మీరు ఓర్పుతో దాటితే రాబోయే కాలంలో విద్యలో మంచి ఫలితాలు, విజయ సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ నాలుగు రోజుల కాలంలో కర్కాటక రాశి ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో ఒత్తిడి ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా మీ కష్టానికి తగిన గుర్తింపు లభించకపోవడం వల్ల మనసులో అసంతృప్తి ఏర్పడుతుంది. పై అధికారులతో అభిప్రాయభేదాలు, సహోద్యోగులతో అపార్థాలు రావచ్చు. ముఖ్యంగా మాటల విషయంలో చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారే అవకాశముంది. కర్కాటక రాశివారు సాధారణంగా పని విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. అందుకే ఇతరులు చేసిన తప్పులను కూడా తమపై వేసుకున్నట్టుగా భావిస్తారు. ఈ కాలంలో మీరు మీ బాధ్యతలు స్పష్టంగా నిర్ణయించుకోవడం చాలా అవసరం. ప్రతి విషయానికి స్పందించకుండా మీ పనిమీదే దృష్టి పెట్టడం మంచిది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నవారు ఈ నాలుగు రోజుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా ఇది తాత్కాలిక దశ మాత్రమే. ఓర్పుతో కొనసాగితే రాబోయే కాలంలో మీకు మెరుగైన అవకాశాలు కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు చూపించే క్రమశిక్షణ, సహనం మీకు భవిష్యత్తులో గౌరవం, స్థిరత్వాన్ని ఇస్తాయి.
ఈ నాలుగు రోజుల్లో కర్కాటక రాశివారు తమ జీవితంలో శాంతి, స్థిరత్వం పొందాలంటే కొన్ని పరిహార మార్గాలను అనుసరించడం మంచిది. ఈ పరిహారాలు మీ కష్టాలను వెంటనే తొలగించకపోయినా మీ మనసుకు బలమిస్తాయి. అదే బలం మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం కొద్దిసేపు మౌనంగా కూర్చుని శ్వాసపై దృష్టి పెట్టాలి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. సాధ్యమైనంతవరకు సోమవారం శివాలయానికి వెళ్లి దీపం వెలిగించడం మంచిది. ఇంట్లో శుభ్రతను పాటించడం కూడా చాలా ముఖ్యం. శుభ్రమైన వాతావరణం మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. దానధర్మాలు చేసే అవకాశం ఉంటే పేదలకు అన్నం, పాలు లేదా అవసరమైన వస్తువులు ఇవ్వడం మంచిది. ఇది మీ జీవితంలో ఆధ్యాత్మిక సంతృప్తిని పెంచుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు దైవంపై నమ్మకంతో, ఓర్పుతో ముందుకు సాగితే మీ జీవితంలో నెమ్మదిగా కాని స్థిరంగా మంచి మార్పులు రావడం ఖాయం. ఇలా మిత్రులారా, కర్కాటక రాశివారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ నాలుగు రోజుల రాశిఫలాలను పూర్తి వివరాలతో మీకు తెలియజేశాను. ఈ మాటల్లో మీ జీవితం, మీ బాధ, మీ ఆశ, మీ భవిష్యత్తు ఏదైనా తాకితే దయచేసి ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క మాట మీకోసమే చెప్పబడింది. మిత్రులారా, మీరు ఈ వీడియో చూస్తున్నారు, కానీ ఇంకా Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? ఇది కేవలం ఒక ఛానల్ కాదు, మీ జీవితానికి మార్గదర్శకం, మీ భవిష్యత్తుకు ఒక దీపం. ప్రతిరోజూ నిజమైన జ్యోతిష్య విశ్లేషణతో వంద శాతం నిజాయితీగా మీకోసం పనిచేస్తున్న ఛానల్ ఇది. కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం ఎవరి జీవితాన్నో మార్చవచ్చు. మరియు మిత్రులారా, కామెంట్స్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. శివకృప మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా మీ జీవితానికి ఉపయోగపడే జ్యోతిష్య సమాచారం కోసం మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం Mahesh Astrology Telugu ఛానల్లో. మీ జీవితంలో శాంతి, శుభం, సంతోషం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ మహేష్.